యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనములో ఇక్కడ చూస్తే, 17వ వచనం, యెషయా 48:17లో, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేను నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నేను ఉపదేశం చేస్తా. ఉపదేశం అంటే ఒక వర్తమానం కాదు. ఉపదేశం అంటే ఒక సమస్య లేదా ఒక ఇబ్బంది ఉంది, దానికి కావలసిన మాట. నాకు ఆకలేస్తుంది, నాకేం కావాలి ఇప్పుడు? ఆహారం కావాలి. ఆహారానికి సంబంధించిన మాట. ఇంకొకటి రోగంతో ఉన్నాడు, వాళ్ళకి ఏం కావాలా చెప్పండి? స్వస్థత. స్వస్థత గురించిన మాట. ఇంకోటి అప్పుల పాలై ఉన్నాడు, వాళ్ళకేం కావాలి? అప్పులో నుండి బయటికి రావచ్చే మాట. కాబట్టి ఇక్కడ చూస్తే అందరికి ఒక రకమైన ఉపదేశం కాదు. ఉపదేశం అనేది అందరికి ఒకటి పనికిరాదు. చూడండి, హాస్పిటల్ ఉన్నోడికి రే పలావ్ తీసుకొచ్చి తినరా అంటే, చావు బతుకులు చస్తుంటే వీడు పలావ్ అంటాడేంటి అర్థం కాదు. అది రాంగ్ వర్డ్, అంటే సరైనది కాదు. కొంతమంది మాటలు కూడా అలానే ఉంటాయి. ఏమిటంటే ఎప్పుడు ఏ మాటలు అర్థం కాదు. కాబట్టి పరిశుద్ధాత్ముడు లేదా దేవుని వాక్యం అనేది ఇక్కడ రాయబడింది, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధిస్తాను, నీకు ఉపదేశం చేస్తాను. కాబట్టి ఏమిటి ఉపదేశం అంటే, మనము ఏం చేయాలో, రోగమునున్నోడికి ఏం చేస్తే స్వస్థత వస్తుంది, అప్పులున్నోడికి ఏం చేస్తే అప్పులను బయటకు వస్తాము, ఆకలి ఉన్నోడికి ఏం చేస్తే ఆకలి తీరుతుంది, అలా అన్నిటికీ. పెళ్ళి కావాల్సిన పెళ్ళి, ఉద్యోగం కావాల్సిన ఉద్యోగం, ఇల్లు కావాల్సిన ఇల్లు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య ఉంటుంది. కాబట్టి ఒక సమస్య ఇంకో సమస్యకు సంబంధం ఉండదు. ఇంకొకటి ఏమిటంటే, నీ సమస్య నీకు పెద్దది. మాలాంటి సమస్య అస్సలు ఎవ్వరికి లేదులే బ్రదర్, కరెక్టే. ఎందుకంటే అది నీ వరకే, అది పక్కనోడికి అలా నీకు మించిన సమస్య ఉంటుంది, అది ఆయనకే సమస్య, పక్కనోడికి సమస్య కాదు. సరే, కాబట్టి ఏమిటంటే దేవుని ఉపదేశం ఏం చేయాలి, ఏం చేయాలి అని ప్రభు తన వాక్యం ద్వారా తెలియజేస్తాడు.